నేను పక్క స్త్రీని కొడుతున్నాను కదా, అయితే నా భార్యను కూడా పక్కోడు వచ్చి కొడతాడు. ఇది ధర్మం. ఇది దీన్ని ఎవడు మార్చలేడు. నువ్వు న్యాయంగా ఉండు, పాపము చేయగాకు, అక్రమం చేయగాకు, పరాయి భార్య పట్ల వ్యామోహం కలిగి ఉండగాకు. అసలు భార్య భర్తల సంబంధం పెట్టింది దేవుడు దేనికోసం తెలుసా? పిల్లలు కనటానికి అంతే. ఆ పిల్లలు కని ఆ పిల్లల ప్రభు శిక్షణ బోధనలోను పెంచటానికి వివాహం అనే బంధాన్ని దేవుడు జతపరిస్తే, వివాహం అనే బంధానికి అర్థం మర్చిపోయి సమాజం పిల్లలను అక్రమంగా కనేస్తున్నారు, రోడ్డంలో వదిలేస్తున్నారు కొంతమంది పిల్లలని. కొంతమంది పిల్లలు కంటారు, ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకుంటారు, పిల్లలు కంటారు, ఆ పిల్లలు చెత్త కుండిలో వదిలేస్తున్నారు. ఎవరు నేర్పి నీకు ఇవన్నీ చట్టాలు? ఎవరు నేర్పి ఇవన్నీ అక్రమాలు? అంటే నువ్వు దేవుని యొక్క జ్ఞానాన్ని సరైన రీతిలో వీళ్ళు నేర్చుకోలే. ఆ దేవుని మూలంగా పుట్టిన వాడు ఎలా ఉంటాడంట? దేవుని యోహాను రాసిన మొదటి పత్రిక 3:9. యోహాను గారు.